ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలండి సింహరాశి వారికి. ద్వాదశ రాశుల ఐదవ రాశి సింహరాశి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎలా ఉందో వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కెరీర్, పర్సనల్ లైఫ్, ప్రేమ కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, చేసే పనిది కావచ్చు, ఇంటిది, కుటుంబ బలంది, వాస్తు బలంది, గృహ బలంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు జానకిరామ్, సింహరాశి వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఎలా ఉంది? నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది, తలించిన కార్యంది, ఆ సమ్మక్క సారక్క దయవలన, ఆ శివుడి దయవలన, పెద్దమ్మ దయవలన, ఆ దుర్గామాత దయవలన, కాళికామాత దయవలన, ఆ మహాలక్ష్మి దయవలన, ఆ సరస్వతి దేవత దయవలన, ఆ దుర్గామాత దయవలన. చూడు వా, మొత్తం సింహరాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం ఇట్లా వచ్చిందండి. వారి పేరు మీద నెత్తిన పెట్టే సంఖ్యల జోలే. వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామి వచ్చిండండి, సీతాదేవత వచ్చింది, సీతామాత వచ్చింది. సింహరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది లెక్క ప్రకారం చూడాలంటే మాత్రం రాజు రాబోతుండు సూర్యుడేనండి జాతకరీత్యా. అంటే నవగ్రహాల్లో రాజు సూర్యుడు రాబోతుండు. సింహరాశి వారి జాతకానికి అధిపతి సూర్యుడే. అయినా సరే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇట్లా తిరిగేది ఉందండి వారి జాతక బలంలో. రాష్ట్రం కావచ్చు, జిల్లా కావచ్చు, ప్రాంతం కావచ్చు, దేశం కావచ్చు, ఊరు కావచ్చు, ప్రతి పనికి తిరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వారి ఆరోగ్యం మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. మానసిక పరంగా, శారీరక పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా స్ట్రాంగ్ ఆలోచన ఉంటుంది వీరిది. సామాన్యంగా మాత్రం వీరు భయపడే అవకాశం ఉండదు. అలాగని మాత్రం ఒత్తిడి అయ్యే అవకాశం ఉండదు. ఒత్తిడి వచ్చినా సరే మాత్రం ఎంత స్ట్రెస్ వచ్చినా వీరు మాత్రం నిదానంగా నిలబడే అవకాశం ఉంటుంది. నలుగురిని నడిపించే అవకాశం ఉంటుంది. అలాగే సీతామాత అంత ఓర్పు ఉంటుంది, ఆంజనేయ స్వామి అంత బలం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఎన్ని వనవాసాలు, చిక్కులు, చికాకులు ఇచ్చినా ఒక దారికి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలం చాలా అద్భుతమైన యోగం ఉంది. కానీ తొమ్మిది గ్రహాల్లో వీరికి మాత్రం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఐదు గ్రహాలు అనుకూలంగా లేవండి. ముఖ్యంగా మాత్రం రాహుగ్రహం, శనిగ్రహం బాగాలేదండి. శని అష్టమ స్థానంలో, మధ్యస్థానంలో వస్తుందండి. మధ్యస్థానం అంటే ఆరవ నెలలో వస్తుంది వారి పేరు మీద. ఆరవ నెల నుంచి వస్తుంది. అక్కడ నుంచి మాత్రం అక్టోబర్లో కూడా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. పన్నెండు నెలల్లో మాత్రం వారికి ఐదు నెలలు అనుకూలంగా ఉంటాయి, ఏడు నెలలు ఇబ్బందికరంగా ఉంటాయి. కానీ మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునేవారు అతి కష్టం మీద పొందే అవకాశం ఉంటుందండి. రెవెన్యూ రంగం వారికి మాత్రం సులువవుతుంది. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి అతి కష్టం మీద దొరికే అవకాశం ఉంటుంది. కానీ విద్యాశాఖకు సంబంధించిన వారు కలిసి వస్తుంది. ఆరోగ్య రంగం వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మున్సిపాలిటీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్య వ్యవసాయ రంగంలో వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పంచాయతీరాజ్ శాఖ వారికి ఇబ్బందులు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్యంలో రోడ్ల భవనాల శాఖ వారికి లాభయోగం ఉంటుంది. నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం వ్యవసాయదారులకు తిరుగు ఉండదు. ముఖ్యంగా ఈ simha rasi వారి జాతకంలో రాజకీయ రంగంలో చూడాలంటే రణరంగం ఉంటుందండి. వారు ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, లేకుంటే మాత్రం విపక్షంలో ఉన్నా, అంటే ఎవరి సైడ్ కాకుండా సొంతంగా ఉన్న ఇబ్బందులు తప్పవు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా పట్టువదలని విక్రమార్కుడు లెక్క అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది. ఇక వివాహం శుభకార్యాలు చేయాలనుకునేవారు ఒకటికి నాలుగు సార్లు టైం తీసుకోవడం మంచిది. ఒకవేళ ఆకస్మికంగా వీరికి వివాహమైనా కూడా మాత్రం ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఆస్తుల అమ్మకం, ఇల్లు అమ్మకం, స్థలం అమ్మటం అమ్మకం లేదా భూమి అమ్మకం ఖచ్చితంగా కలిగే కలిగే అవకాశాలు ఉన్నాయి. లేదా మాత్రం ఆస్తులు కొనటం లేదా స్థలం కొనటం, భూమి కొనటం ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారి జాతకంలో శుక్రుడు అధిపతి వస్తాడండి. వీరి పేరు మీద శుక్రుడు అధిపతి మకా నక్ష పుబ్బా నక్షత్రానికి శుక్రుడు అధిపతి వస్తాడు. చాలా వరకు మంచి జరుగుతుంది. కానీ మకా నక్షత్రం వారికి simha rasi వారి జాతకానికి చూడాలంటే కేతు అధిపతి వస్తాడు. ఈ simha rasi వారు ఖచ్చితంగా ఆదిత్య హృదయం పఠించడం మంచిదండి. ఆదిత్య హృదయం పఠించడం మూలంగా మాత్రం మానసికంగా చాలా స్ట్రాంగ్ ఉంటారు. మానసికంగా చాలా స్ట్రాంగ్ ఉంటే మాత్రం ఎంతటి భయంకరమైన పరిస్థితులైనా సరే ఎదుర్కొనే యోగం ఉంటుంది. అది ఎవరైనా సరే అండి, చాలా వరకు మంచిది. కానీ గురు విద్య కూడా వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది. పెద్దలు నేర్పిన ధైర్యం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక స్త్రీల విషయం చూడాలంటే మాత్రం మగవారి కంటే నాలుగు రెట్లు చాలా వరకు శక్తివంతమైన ఆలోచన ఉంటుంది. కానీ గ్రహాలు అనుకూలంగా లేకపోయినా మాత్రం వీరి ఆలోచనలు, వీరి మనోధైర్యం చాలా వరకు కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కడ పోయినా మాత్రం ముఖ్యంగా యాభై శాతం ఇబ్బందులు వచ్చినా యాభై శాతం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా సంతానంతో విరోధం కానీ, కుటుంబంతో విరోధం కానీ, కానీ లేదా గృహంతో విరోధం కానీ, భూమి గురించి విరోధం కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో విరోధం కానీ, పోలీస్ స్టేషన్ కిరికిరులు, చిక్కులు, చికాకులు, కుల పంచాయతీలు ఇలాంటి ఉన్న వాటిని వారు రాజీ చేసుకోవడం మంచిది. ఏరే దేశం, ఏరే ప్రాంతం, ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారు మాత్రం తప్పకుండా వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు మాత్రం మందగోడితనం ఉంటుందండి. వారు ఏ వ్యాపారం చేసినా, జీవరాశుల వ్యాపారం చేసినా, వస్త్ర వ్యాపారం చేసినా, అలాగే కూరగాయల వ్యాపారం చేసినా, అలాగే వీరి జాతకంలో చూడాలంటే పుష్పాల వ్యాపారం అంటే పూల వ్యాపారం చేసిన, అలాగే వీరి జ్యోతిష్య బలంలో ఇనుపు వ్యాపారం చేసిన, ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం చేసిన, వాహన వ్యాపారం చేసిన సరి సమాన యోగం ఉంటుంది. నష్టం ఉండదు, లాభం ఉండదు, సరి సమాన యోగం ఉంటుంది. ఈ వ్యాపార విషయంలో కలిసి రావాలంటే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రిస్క్ మాత్రం తీసుకోవద్దండి. రిస్క్ తీసుకుంటే చాలా మంచిది కాదు. కానీ కాకపోతే మాత్రం వ్యాపారస్తులు తీసుకునే లక్షణమే రిస్క్. కానీ మాత్రం ఒక్కోసారి లాభం వస్తుంది, ఒక్కోసారి నష్టం వస్తుంది. కొందరు ఒకటికి నాలుగు సార్లు నష్టం వచ్చి కూడా మాత్రం వారు వంతెనలా నిలబడే అవకాశం ఉంటుందండి. కానీ ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం సీతారాములు కల్ సీతారాములతో సహా అలాగే లక్ష్మణుడు కలిసి ఉన్న ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. వీలైతే భద్రాచలం వెళ్ళి రావటం మంచిదండి. వీరి పేరు మీద రామరామ జయ రామరామ శ్రీరామ రక్ష సర్వజగత్ రక్ష అనేది ఖచ్చితంగా వీరి నోటి వెంట ఉండాలి. అలాగే మాత్రం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సందర్శనం చేయడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలానికి వీరభద్ర స్వామిని దర్శనం చేయడం కూడా చాలా వరకు మంచిది. వీలైతే కాలభైరవ రూపు ధరించడం మంచిది. అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో మాత్రం వీరభద్ర స్వామిని పూజ చేయటం మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శని త్రయోదశి రోజు అని ఒకటి వస్తుందండి. ఆ శని త్రయోదశి రోజు కూడా మాత్రం నవగ్రహాల్ని పూజ చేయటం మంచిది. కానీ నల్లని నువ్వులు దానం ఇవ్వటం మంచిది. నల్లని కంబళి దానం ఇవ్వటం మంచిది. అలాగే చూడాలంటే మాత్రం గోదానం చేయటం కూడా మంచిది. అలాగే వివాహ విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో చిక్కులు చికాకులు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారి కత్తు మీద సాము లెక్క ఉంటుంది. పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, నిందలు, చిక్కులు చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంటాయి. అయినా సరే లాస్ట్ వరకు మాత్రం వీరు ఒక దారికి వచ్చే అవకాశం ఉంటుంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంటుంది. మనోవ్యాధికి మందు ఉండదండి. వీరు సామాన్యంగా మనోవ్యాధి పెట్టుకోరు. కానీ ఎసుంటి వారైనా సరే మాత్రం మనోవ్యాధి వచ్చిందనుకో మాత్రం చాలా వరకు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ మనోవ్యాధి చిక్కులు చికాకులు రాకుండా ఖచ్చితంగా వీరు సీతారామచంద్రులు కలిసి ఉండి, అలాగే వారి వెంట మాత్రం లక్ష్మణుడు ఉండి, ఆంజనేయ స్వామి ఉండి నలుగురు కలిసి ఉన్న స్థానంలో మాత్రం పూజ చేస్తే చాలా మంచిది. వీలైతే మాత్రం అయోధ్యకు పోయి అక్కడ పూజ చేయటం, లేదా మనం భద్రాచలం పోయి ఆ రాముల వారిని దర్శనం చేస్తే చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.